మొదటి కాంతి గొట్టము పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటిని సమూలంగా తొలగిస్తున్నాను. కళ్యాణ్ ఒక చేత్తోనే కదా మొదటి కాంతి గొట్టము, రెండు చేతులతో కాదు. రెండో రెండో కాంతి గొట్టం అయితే రెండు చేతులతో చేస్తాము. ఫిఫ్టీన్ ట్వంటీ త్రీ వేళ్ళు విడగొట్టావు, వేళ్ళు విడగొట్టావు, వేళ్ళు విడగొట్టకూడదు. చిటికినాలు దక్క పక్కనట్టు. ఏమో గీత జవాది అయిపోయిందా?
ఉమ్, అయిపోయింది గురు.
ఓకే గురూజీ.
ఓకే ఓకే, నుంచోండి అలాగా.
హ్యాండ్ స్క్రీన్ తీసుకొని చెప్పి.
కళ్యాణ్ నువ్వు కూడా వేళ్ళు విడగొడుతున్నావు.
జై కృష్ణ గురు గురూజీ ఒక్కసారి హిమబిందు గారు ఆమెకు తీసుకుంటున్నారు గురూజీ, ఎదుట ఆమెకి తీయట్లేదు, తనకి తీసుకున్నారు.
హిమబిందు గారు మీ పార్ట్నర్ ఎవరు?
అదిగోండి తనకి తీసుకుంటున్నారు,
మీ పార్ట్నర్ ఎవరమ్మా? హిమబిందు,
ఆమె తీసుకుంటున్నారు మా.
హిమబిందు ఆవిడకి వినబడట్లేదా ఏంటి?
ఆమె పార్ట్నర్ కేదారి గారండి.
హిమబిందు గారు మీరు ఎవరికి చేస్తున్నారు? మీరు ఎవరికి చేస్తున్నారు? మరి కేదార్ గారు చేస్తే మీరు చేసుకుంటున్నారేంటి మరి?
హ్యాండ్ పెట్టడం కూడా రాంగ్ పెట్టారు ఇందాక. ఇందాక హ్యాండ్ రైట్ హ్యాండ్ పైకి లెఫ్ట్ హ్యాండ్ కిందకున్నారు కదా, అలా కాకుండా రివర్స్ లో పెట్టారు.
ఇప్పుడు ఇలా తీసుకున్నారా?
కాదు
తీసుకున్నారు. ఇప్పుడు ఆవిడకైనా చేస్తారు మీరు? చేయండి చేయండి.
అయిపోయింది.
అందరూ అయిపోయినాయా?
అయిపోయింది గురూజీ.
ఆ.
హిమబిందు గారు అడ్డంగా చేయబెడుతున్నారు గురూజీ.
అమ్మ ఇలా పెట్టాలమ్మా, ఇలా పెట్టాలి, ఇలాగా, ఇలా కాదు, ఇలా.
ఇట్లా నిటారుగా ఎదురుగా పెట్ట
అదే గురూజీ నేను చెప్తుంది.
హిమబిందు గారు ఇలా పెట్టండి అండి.
అమ్మ ఫిఫ్టీన్ ట్వంటీ త్రీ నీ పార్ట్నర్ ఎవరు?
అనంతలక్ష్మి గారు.
అనంతలక్ష్మి గారు
చెప్పండి గురూజీ.
మీకు ఎలా ఉంది?
ఫస్ట్ తెలుస్తుంది గురూజీ చేసినట్టు. చెవుల దగ్గర ఐదో కాంతి గొట్టం చేసేటప్పుడు దురదలు వచ్చినాయి చెవులకి.
అదే బయటికి వెళ్తున్నట్టు తెలిసింది మీకు?
ఆ తెలుస్తుంది.
రైట్, చాలు. గీతా జవాది మీకు ఎవరు పార్ట్నరు?
హైమా గురూజీ.
గీతా జవాది
తెలుస్తుంది గురూజీ. హైమా గురూజీ. హైమా హైమావతి
హైమా గారు మీరు
తెలుస్తుంది గురూజీ. తెలిసింది గురూజీ. శక్తి ఇచ్చినప్పుడు తెలిసింది, క్లీనింగ్ ఫైవ్ గొట్టాలు క్లీనింగ్ చేసేటప్పుడు కూడా తెలిసింది.
Very good. Kalyani
ఫస్టే బాగా చేశారు.
వెరీ గుడ్. కళ్యాణి నీకెవరు?
సుబ్రహ్మణ్యం గారండి.
సుబ్రహ్మణ్యం గారు మీరు ఆన్లో రండి.
స్వామి బాగుంది స్వామి, మంచిగా అనిపించింది. మంచి ఇది అనిపించింది.
మీరు మీరు ఎక్కడున్నా కనబడుతూ ఉండండి ఒక నిమిషం.
బాగా తేలి తేలిక అనిపించింది.
చెప్పండి.
అనిపించింది, బాగుంది స్వామి, మంచిగా ఉంది.
మంచిగా అంటే మీకు ఏం తెలిసింది?
బాగా తేలిక, అంతా ఒళ్ళంతా కొంచెం తేలిగ్గా ఇది కదులాడుతూ
లాగ లాగినట్టు ఇక్కడ తెలిసిందా మీకు?
తెలుసు స్వామి.
Very good. ఇంకా
ఝాన్సీ
హిమబిందు గారు గురూజీ.
లోకేష్ చేయండి చేస్తాను ఎందుకు లోకేష్
లత నీకెవరు పార్ట్నరు?
ఇప్పుడు చేస్తాను.
ఎంజి భవానీ.
ఎంజీ బా
నాకైతే అరచేతుల దగ్గర అరచేతుల దగ్గర అలా అనిపించింది సార్, అంతే నాకు.
మీకు అరిచేతుల నుంచి బయటికి వెళ్తుంది బయటికి వెళ్తున్నట్టు తెలిసిందా?
అరచేతుల దగ్గర ఏదో లాగుతున్నట్టు అలా అనిపించింది అంతే.
పర్వాలేదు, ఏదో ఒకటి మీకు మీకు అనుభూతి తెలిసిందా?
ఆ తెలిసింది గురువు గారు.
అది. తర్వాత నందిని నీకెవరు పార్ట్నరు?
ఝాన్సీ రాణి గారు.
ఝాన్సీ రాణి వాళ్ళు రామా.
ఝాన్సీ రాణి ఎక్కడుంది?
మీకేమైనా అనిపించిందా ఝాన్సీ రాణి గారు?
ఝాన్సీ రాణి మాట్లాడండి అమ్మా. ఝాన్సీ రాణి
వచ్చామండి.
అన్మ్యూట్ అవ్వండి అమ్మా ఝాన్సీ రాణి.
వినిపించట్లేదు.
ఆవిడకి వినపడట్లేదో ఏంటో అర్థం కాదు.
ఝాన్సీ రాణి గారు
మనం ఏం చేయలేం.
అవ్వండి.
ఉమ్, ఓం ఆ, ఉమా నీలి, నీకెవరు పార్ట్నరు?
చంద్రశేఖర్. చంద్రశేఖర్ గారు.
ఆ, చంద్రశేఖర్ గారు ఆలారండి.
భోజనం వచ్చామండి.
చంద్రశేఖర్ గారు
వచ్చామండి, చెప్పండి.
ఆయన బయటికి వెళ్ళిపోయారు.
అన్ని పోలేదు.
మనం ఏం చేయలేం. ఇంకా ఎవరున్నారు? ఇంకా ఎవరున్నారు?
వీర్రాఘవ, వీర్రాఘవ.
ఆ?
వీర్రాఘవ.
కేదారేశ్వరి.
నేనండి వీర్రాఘవని.
మీ పార్ట్నర్ ఎవరు?
జ్యోతి గారండి.
ఆ, జ్యోతి గారు మీకు ఎలా ఉంది?
ఎనర్జీ ఫ్లో అవుతాను గురూజీ.
ఎనర్జీ ఫ్లో కాదు, బయటికి వెళ్తున్నట్టు ఏమైనా ఉందా?
బయటకి ఏం అనిపించట్లేదు గురూజీ.
మరి ఏం తెలిసింది మీకు?
ఆ, అంటే సహస్రారం నుంచి ఇలా ఎనర్జీ ఫ్లో అయ్యేది ఒకటి అనిపిస్తా ఉంది.
ఆ, అదే బయటికి వెళ్తున్నట్టు, ఫ్లో అవుతున్నట్టు అంటే బయటికి వెళ్తున్నట్టు. Okay right. ఇప్పుడు పార్ట్నర్స్ మారండి.
కేదారేశ్వరండి.
ఇప్పుడు పార్ట్నర్స్ మారండి.
ఓకే గురూజీ.
ఉమ్. మీరు ఇప్పుడు ఇందాక ఎవరితో ఇప్పుడు
తీసుకోవడం మారాలి.
మీ పేరు చెప్పండి.
అమ్మా
పార్ట్నర్ వాళ్ళే తీసుకోవడం వేరే వాళ్ళు.
వీర్రాఘవ అండి, వీర్రాఘవ.
పేరు పేరు అదే పేరేనా? వీర
ఆ, నా పేరు వీర్రాఘవ అండి, అదే పేరు.
ఓకే.
లత గారు మీ పేరు చెప్పండి.
జ్యోతి గారు నుంచోండి, నుంచొని చేయాలి.
ఝాన్సీ గారు చేస్తారా?
లత గారు.
చంద్రశేఖర్ గారు ఒక నిమిషం ఉండండి, అందరు చంద్రశేఖర్ గారు లైన్లో వచ్చారు. చంద్రశేఖర్ గారు.
భవానీ గారు.
ఆ, నా పేరు భవానీ అండి.
ఆ మీకు చేస్తున్నానండి.
ఓకే.
లత గారు మీకు చేస్తున్నాను.
సులోచన గారండి.
ఆహా, మీరు ఇప్పుడు కేదారి గారు, కేదారి గారు మీరు హిమబిందుకు చెయ్యండి.
ఆహా, సరే అండి.
సులోచన గారు, నేను ఆల్రెడీ హిమబిందు గారికి చేసేసాను.
అవునా? Okay madam, okay, thank you.
Guruji చేయమంటారు, స్టార్ట్ చేయమంటారా?
గీతా గారు, గీతా
ఝాన్సీ రాణి గారు
ఆ, ఓ గీత అమ్మ.
గారు,
గురూజీ స్టార్ట్ చేయమంటారా?
మీ మీ పేరు గీతాయేనండి?
స్టార్ట్ చేసేయండి, స్టార్ట్ చేసేయండి, స్టార్ట్ చేసేయండి.
గీత అమ్మ.
ఓకే.
చంద్రశేఖర్ గారు, ఆయనకి నెట్ సరిగా లేనట్టుంది,
గురూజీ చేయమంటారా? నేను
నెట్ సరిగా లేదు.
గురూజీ ఝాన్సీ రాణి గారు చేయట్లేదు కదా.
నన్ను ఎవరు చేయమంటారు?
మూడో కాంతి గొట్టంలోకి వెళ్ళమంటారా గురువు గారు?
రెండో కాంతి గొట్టం కూడా ఆరో కిరణాలు అయిపోతే మూడో కాంతి గొట్టంలోకి వెళ్ళండి.
మూడో కాంతి గొట్టం అయింది గురూజీ, నేను అది కూడా చేశాను.
అయిపోతే నాలుగో వెళ్ళిపోండి.
నాలుగో చేయమంటారా?
కేదార్ గారు ఎన్నో చేస్తున్నారు?
మూడోదండి.
చేయండి.
మేడం మనసులో అనుకోండి మేడం, పైకి అనకండి.
శక్తిని ఇచ్చేస్తున్నారా?
ఐదు గొట్టాలు అయినాయి గురువు గారు.
శక్తిని ఇచ్చాను అయితే ఐదు పోతే మనసులో చెప్పుకుని ఇవ్వాలి, పైకి ఇవ్వకూడదు.
ఏమంటారు?
నాలుగో చెప్పండి గురువు గారు.
నాలుగోది
చెప్పండి. నాలుగు నాలుగో కాంతి ఘట్టం
చెప్పండి. నాలుగో కాంతి గొట్టం పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటిని సమూలంగా తొలగిస్తున్నాను,
చేతులు ఎలా పెట్టాలండి ఇక్కడికే?
అంతే కదా?
హ్యాండ్స్ ఎలా పెట్టాలా?
అవును. నాలుగోది ఎక్కడ?
రెండవ కాంతి గొట్టానికి శక్తిని ఇస్తున్నాను గురూజీ.
ఇచ్చేయండి.
ఐదో ఐదో కాంతి గొట్టం అండి.
తీయండి.
తిన చేతిలో తినండి హ్యాండ్స్.
మూడవ కాంతి గొట్టం శక్తినిస్తున్నా. మూడవ కాంతి గొట్టానికి శక్తినిస్తున్నా.
భవానీ గారు మీకు ఎలా ఉంది అనంతలక్ష్మి గారు చేసిన తర్వాత?
తెలిసిందండి, ఇక్కడ నుంచి ఇట్లా ఇది అంత బయటికి వెళ్తున్నట్టుగా
తెలిసిందా? Very good. ఇంకా ఎవరు పూజ చేశారు?
ఉమానీలికి నేను చేశాను గురూజీ. ప్రసన్న.
నాకు తెలిసింది గురువు గారు, బాగా తెలిసింది.
శక్తిని ఇచ్చారా? శక్తిని ఇచ్చారా అనంతలక్ష్మి గారు?
ఉమానీలి గారు తెలిసిందా?
తెలిసింది.
Very good.
Nandini గారిని అడగండి.
ఆరోగ్య కిరణాల్లో బాగా మాలిన్యం ఉంది గురూజీ.
సరే నందిని,
మనో మనోమయ దగ్గర అదంతా బాగా బరువెక్కింది గురూజీ హ్యాండ్స్.
సరే వదిలేండి అమ్మా.
చాలా.
నందిని గారు
గురూజీ ఆ నాకేం అనిపించలేదు గురూజీ, సరిగ్గా చేయలే అనుకుంటా తను.
మీకు ఎవరు చేశారు?
సరిగ్గా
నేను కేదారేశ్వరి
గీతా గారు.
కేదారేశ్వరి నందినికి కేదారేశ్వరి.
సరే ఇప్పుడు పని చేయండి. నందినికి ప్రసన్నలక్ష్మి నువ్వు ఎవరు చేసావు?
నేను ఉమానీలికి చేశాను గురూజీ.
ఒకసారి నందినికి ఒకసారి మళ్ళీ చేయండి, మీరు నందిని చేయండి.
ఓకే
ఓకే గారు చేసిందిలే తెలియదు ఇప్పుడు.
మాది అయింది గురూజీ.
గురుగా గురూజీ ఎం భవానీ ఇలా వెడల్పుగా చేతులు పెడుతుంది, కొంచెం దగ్గరకి పెట్టమని.
ఆరోగ్యం ఆరోగ్య కిరణాల్లోంచి చేస్తున్నాను మేడం.
చేయండి చేయండి.
గురూజీ ఫైవ్ మినిట్స్.
అలాగే
గురూజీ నాకు తెలిసింది సుబ్రహ్మణ్యం గారు అది ఏదో మంట పుట్టినట్టు ఐస్ లో నీరు తిరిగి, ఓన్లీ ఇది ఒక్క ఐలోనే తిరిగింది వాటర్.
సుబ్రహ్మణ్యం గారు చేసినట్టు తెలిసిందా మీకు?
ఆ అట్లే తెలిసింది. ఆ మూడు పర్టికులర్ గా మూడో చేసేటప్పుడు ఈ
గీతా గారు ఎలా ఉందో చెప్పేసి.
ఓకే ఓకే ఇంకా ఎవరు చూసారు? ఇంకా ఎవరు చేయాలి?
అయిపోయింది గురూజీ. గీత
మీకు ఎవరు చేశారు?
నేను చేశాను గురూజీ, గీతా జవాది.
ఎవరికి?
గీతా జవాది గారికి.
గీతా జవాది గారు
ఏ బాగుంది తెలిసిందని చెప్పాను నేను, మూడు సార్లు చెప్పా. ఫైవ్ మినిట్స్
ఆహా, గురువు మనం మాట్లాడుకున్నామండి, మనం మాట్లాడుకున్నాం, బాగుందన్నారు. గురువు గారికి చెప్తున్నా.
మీకు ఎలా ఉందమ్మా గీత? గీత జప
గురువు గారు అడగలేదు, మన ఇద్దరం మాట్లాడుకున్నాం.
గీతా జప చేసినప్పుడు మీకు ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది గురూజీ, మొత్తం ఎనర్జీ ఫ్లో, ఎనర్జీ వస్తున్నట్టు ఉంది.
బాగానే ఉందా?
ఎనర్జీ తీస్తున్నప్పుడు కూడా తెలిసింది, మాలిన్యం తీస్తున్నప్పుడు కూడా తెలుసు.
Very good. ఇంకెవరు? Very good. ఇంకెవరు చెక్ చేయాలి? ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఎదురు ఎదురుగా లేరు, ఎవరు ఎక్కడున్నారో మీకు తెలియదు, అవునా? దీన్ని డిస్టెన్స్ హీలింగ్ అంటాం. మీరు ఇక్కడే ఉండి ఎక్కడో ఉన్నవాళ్ళు హీల్ చేస్తున్నారు.
గురూజీ
అమ్మా
లత గారిని అడగండి.
లత, ఎవరు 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 మాట్లాడుతున్నారు?
ఎంజి భవానీ గురూజీ.
ఎంజి భవాని. లత
ఇంకా బాగానే ఉంది గురూజీ.
బాగానే ఉందా?
బాగానే ఉంది గురూజీ.
బాగానే ఉందంటే
శక్తి ఇట్లా వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది చెవుల వైపు నుంచి కిందకి.
బయటికి వెళ్తానని తెలిసిందా?
ఆ బయటకు వెళ్తున్నట్టు తెలుస్తుంది గురూజీ.
ఓకే. ఇప్పుడు చూడండి, మీరు ఇప్పుడు దీన్ని డిస్టెన్స్ హీలింగ్ అంటాం మనం. మీరు ఎక్కడో ఉండి ఎక్కడో చేస్తున్నారు. అలాగే మీరు కాన్ఫిడెంట్గా చేయగలిగితే చేయించుకున్న వాళ్ళు తెలుస్తుంది. ఓకేనా? ముందర మీరు ఏం పట్టుకోవాలంటే ఎనర్జీ అనేదాన్ని పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మాలిన్యం అనేదాన్ని పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మాలిన్యాన్ని వదలకుండా లాగాలి. అలా ఎప్పుడైతే లాగామో పర్ఫెక్ట్గా తెలుస్తుంది, పర్ఫెక్ట్గా తెలుస్తుంది.
అదే.
ఓకేనా? అందరూ అనుభూతి అయ్యారు కదా?
అయ్యింది.
ఆ.
రైట్.
అయ్యా.